రోజుకు ముందే ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే రేపు సండే అని కూడా పంపిణీ చేస్తారు. అయినా సరే అడ్వాన్స్గా అయినా ఈ ఒక్క రోజులోనే మనకి పంపిణీ చేశారు. ఆ పెన్షన్ వల్ల బతికి వాళ్ళు చాలామంది ఉన్నాం కదా మాలాంటి వాళ్ళు.
సార్, 3 నెలలకి అంటే ఒకేసారి పింఛను ఇవ్వచ్చని చంద్రబాబు గారు ప్రకటించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషం అయిందండి. అది తీసుకున్నాం కూడా, 7,000 చొప్పున తీసుకున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు ఈ నెల తీసుకోకపోయినా వచ్చే నెల తీసుకోకపోయినా ఒకేసారి 3 నెలలు తీసుకోవచ్చు మీరు అని అన్నారు. దాని మీద మీకు ఎలా అనిపిస్తుంది?
దాని ఒక్కోసారి మేము ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. డ్రైవర్లు కదా, ఎక్కడో లాంగ్ పోతాం. ఒక్కోసారి రావాలి, వచ్చేసరికి పెన్షన్ మిస్ అయింది అనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగామనుకోండి, సచివాలయానికి వెళ్ళి అడిగామనుకో, నెక్స్ట్ మంత్ తీసుకోండి అంటారు. ఆ టైంకి మేము ఉంటే తీసుకుంటాం, లేదంటే ఇంకా మరి మళ్ళీ
ఇప్పుడు చంద్రబాబు అలా ప్రకటించడంపై మీకు ఎలా ఉంది?
బాగుందండి, చాలా సంతోషంగా ఉంది మాకు.
సార్, ఇప్పుడు పెన్షన్లు మంచిగా ఇస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు?
మంచిగా వాళ్ళే వస్తున్నారు, సచివాలయం సిబ్బంది వచ్చి పేరు పేరున వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, నెంబర్లు బట్టి పలానా చోట ఉంటామండి, మీరు అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకోమని చెప్తున్నారు.
గతంలో
వాలంటీర్లు ఇంటికి వచ్చేవారు, ఫోన్లు చేసేవారు. మా గల్లీలో ఏ గల్లీలో ఉంటే ఆ గల్లీలోకి వచ్చి మాకు ఇచ్చేవారు.
సార్, వాలంటీర్ లేకపోయినా పెన్షన్లు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్కి బాగుందండి ఇప్పుడు. వాళ్ళు పాపం చొరవ తీసుకుని స్టాఫ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ శ్రమ అనుకోకుండా వాళ్ళే వచ్చి తిరుగుతున్నారు, ఇంటింటికి వస్తున్నారు కూడా. వాళ్ళు మనుషులు లేకపోయినా కప్పుకొని అలా చెప్పిన సెంటర్లో రాకపోయినా వాళ్ళ లిస్ట్ ప్రకారం ఎక్కడ ఉన్నారని చెప్పని ఫోన్లు చేయటం, లేకపోతే అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి పిలిచేస్తున్నారు.
ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చాక పెన్షన్లు పెరిగి ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. ఏమనుకుంది, మన సంతోషమే కదా. కూటమి ప్రభుత్వం వచ్చి బాగానే చేస్తున్నారు, బాగానే ఉందండి.
పెన్షన్లు పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వంలోనే అన్నీ బాగా జరుగుతున్నాయి. 3 ప్రభుత్వాలు కలిసి చక్కగా పనిచేస్తున్నారు. ఎక్కడికక్కడగా అందుబాటులో ఉంటున్నారు. ప్రజలకు ఏమైనా ఆపదలు వస్తే సడన్గా చెప్తే స్పందిస్తున్నారు.
ఇప్పుడు పెన్షన్ పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్లు పెంచడం ఆనందకరంగానే ఉందండి. అంటే పెన్షన్లు ఇచ్చిన దానికి మాకు దేనికో దానికి ఉపయోగపడుతున్నాయి అవి. ఇంటి అద్దెలకో దేనికో ఫస్ట్ తారీఖు వస్తే కట్టాల్సి వస్తుంది. దానికి ఈ అటు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కష్టపడిన డబ్బులు తర్వాత తినొచ్చులేని ముందు ఇంటి అద్దెలు కట్టుకోవాల్సిన ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ డబ్బులు ఇంటి అద్దెలు కట్టుకోవడానికి ఫస్ట్ తారీఖు ముందే ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు ఆదివారం 1వ తారీఖు అన్నారు, ముందే శనివారం ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ముందే ఇచ్చేస్తారు. ఆదివారం వచ్చిందనుకో సెలవు, ముందే ఇచ్చేస్తున్నారు. మళ్ళీ సెలవు రోజుల్లో ఇవ్వడానికి అవ్వదని ముందే ఇస్తున్నారు. అది చాలా బాగుందండి. ఇప్పుడు డేట్తో సంబంధం లేదు ఆయనకి, ఫస్ట్ తారీఖుతో సంబంధం లేదు, ముందే ఇస్తున్నారు. ఆదివారం పడిందంటే ముందే వచ్చేస్తున్నాయి డబ్బులు. బాగుంది. 3 నెలలకు ఒకసారి తీసుకోమంటున్నారు. 3 నెలలు అయిన తర్వాత తీసుకోవడం అంటే 4వ నెలలో ఇస్తామని అర్థం, అంతే కదా. అది ఇంకా చాలా బాగుంది.
అంటే ఇప్పుడు అమ్మ, ఇప్పుడు వైసీపీ వాళ్ళు వాలంటీర్లు ఉంటేనే పెన్షన్లు ఇవ్వవచ్చు.
వాలంటీర్లు అయితే అండి ఇదే అండి, ఆ రిస్కులన్నీ పడిపోయారు, బాగా అయిపోయింది, అందరు ఇసుగుపోయారు. ఇసుగుపోయి ఇప్పుడు సచివాలయాలు ఏమీ లేవు. ఏదో నలుగురిని ఐదుగురు జాబులు ఇస్తామన్నారు, వాళ్ళకి మాట ప్రకారం పనులు చేయిస్తున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు సచివాలయంలో.
ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు పెన్షన్ పంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది? వాళ్ళే
బాగుంది, వాళ్ళే కాల్ చేస్తున్నారు. మేము వెళ్ళపోయామనుకో, లేట్ అయిందనుకో, మేడం గారు ఇవాళ పెన్షన్కి రాలేదంటే వాళ్ళే కాల్ చేస్తున్నారంట, ప్రతి వాళ్ళు చెప్తున్నారు. అంతకుముందు ఏం జరిగేదంటే పొద్దున్నే 6ంటికి వచ్చి ఇచ్చినా ఎంతమందికి సర్వర్ పని చేయట్లేదు, ఏది పని చేయట్లేదు అట్లా చెప్పి ఓ 10 మందికి ఇచ్చి వెళ్ళిపోవడం, మళ్ళీ తర్వాత రావడం, ఈ లోపల టైం అయిపోవడం, ఇలాంటివన్నీ ఏవో జరిగేవి. అది ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇప్పుడు ఏ ఊర్లో వెళ్ళి అక్కడ ఉండిపోయినా ధీమాగా 4 నెలల తర్వాత తీసుకోవచ్చు, 4 నెలలు తీసుకోవచ్చు, 3 నెలలు తీసుకోవచ్చు అని ఉంది. అప్పుల్లో 3 నెలలు అయిందనుకో పెన్షన్ కట్ అనేవారు జగన్ గారు. అది ఇప్పుడు బాగుంది, అందరూ ధన్యవాదాలు చెప్తున్నారు.
గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినట్టు వాలంటీర్ ద్వారా పెన్షన్ అందజేసేవాళ్ళు. కాకపోతే దీంట్లో ఒక చిన్న ఇబ్బంది ఏమొచ్చేదంటే పెన్షన్దారులకి పెన్షన్ అందాల్సిన రోజు 1వ తారీఖు ఆదివారం వచ్చినా కూడా ఆ రోజున ఇవ్వకపోవటం, మరుసటి రోజు ఇవ్వటం జరిగేది. కాబట్టి ఆ రోజు వాళ్ళు కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల లేదంటే ఇతర ఇబ్బందులకి కట్టుకోవాల్సి వచ్చినా కూడా ఆ కుటుంబం ఇబ్బంది పడేది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మాత్రం పెన్షన్దారులకి వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా అధికారుల ద్వారా సేమ్ అదే డేట్కి ఒక 1వ తారీఖుకి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఆ రోజు సండే వచ్చినా కూడా, లీవ్ వచ్చినా కూడా వాళ్ళ ఇబ్బందుల్ని, ఆ కుటుంబ ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని ఒకరోజు ముందుగానే శనివారమే అధికారుల ద్వారా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనివల్ల మాత్రం ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే వాళ్ళకున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని సీఎం గారు ముందు రోజుగానే ఇవ్వటం అనేది చాలా గర్వించదగ్గ విషయం.
అంటే ఒక నెల 2 నెలలు తీసుకోకపోయినా 3 నెలలు ఒకేసారి పెన్షన్ తీసుకొచ్చే విధానం చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడంపై మీకు ఎలా?
ఇది చెప్పాల్సిన విషయం, సమాజం కూడా కొంచెం అర్థం చేసుకొని ఆలోచించాల్సిన విషయం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెన్షన్దారులు దూరాభారాలు వెళ్ళి పెన్షన్ తీసుకోలేకపోయినా, లేకపోతే ఆ పెన్షన్దారులు హాస్పిటల్లో ఉండటం వల్ల హాస్పిటల్లో ఉండి ఎక్కువ రోజులు లేకపోతే పెన్షన్ తీసుకునే పరిస్థితి లేకపోయినా కూడా ఆ 2-3 నెలలు తీసుకోకపోతే వాళ్ళ పెన్షన్ పూర్తిగా కట్ అయిపోయేది. ఈ ప్రభుత్వంలో మాత్రం పెన్షన్దారులు హాస్పిటల్లో ఉన్నా లేకపోతే దూరాభారాలు వెళ్ళి తీసుకోలేకపోయినా కూడా మరలా వాళ్ళు తిరిగి వచ్చి వాళ్ళ ఇబ్బందిని చెప్తే ఎన్ని నెలలు అయితే ఆ పెన్షన్దారుడు పెన్షన్ తీసుకోలేదో అన్ని నెలల్లో లెక్క చూసి అది అధికారి ద్వారా ఇవ్వటం అనేది చాలా మంచి విషయం. ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ఆలోచన చాలా బాగుంది అసలు.
అంటే ప్రభుత్వ ఉద్యోగులు సక్రమంగా పెన్షన్లు ఇవ్వటంపై మీరేమంటారు?
ప్రభుత్వ
ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు పెన్షన్లు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే గతంలో వాలంటీర్ ద్వారా పెన్షన్ అందేదండి పెన్షన్దారులకి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా, వాలంటీర్ వచ్చి ఇవ్వకపోయినా వేరే అధికారుల ద్వారా పెన్షన్ అయితే అందుతుంది. ఎన్డీఏ ప్రభుత్వంలో వేరే అధికారుల ద్వారా అయినా సరే పెన్షన్ అయితే అందుతుంది. దాంట్లో పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేదు.
సార్, ఇప్పుడు వాళ్ళే వైసీపీ నేతలు అంటున్నారు వాలంటీర్లు ద్వారా పెన్షన్లు ఇస్తే బాగుంటుంది అది ఇది అని మాట తీసుకోవాలి, వాళ్ళని తీసుకుని పెన్షన్లు ఇప్పించటం అలాంటివి చేయాలి అది ఇది అని మాట్లాడటంపై మీరేమంటారు?
అంటే వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వంలో వాళ్ళు పెట్టుకున్న ఆలోచనలో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటండి. అవి తీసేస్తే ఉంటే ఏంటనేది వాళ్ళు పర్సనల్గా ఏదో ఈ రాజకీయ కోణంలో ఆలోచించి మాట్లాడటం తప్ప, మనకు అల్టిమేట్గా రిజల్ట్ ఏంటి, పెన్షన్దారుడికి పెన్షన్ అందుతుందా లేదా, అది అధికారి ద్వారా అయినా ఎవరి ద్వారా అయినా పెన్షన్ అయితే అందుతుంది. వాళ్ళు ఇబ్బందులు గురవ్వకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వం చూసుకుంటుంది కదా, అది కావాల్సింది జనాలకి. అంతేగాని వాలంటీరే వచ్చి ఇవ్వాలి, వాళ్ళు ఏర్పాటు చేసిన వ్యవస్థ ఇంకా పనిచేయాలి అని ఈ రాజకీయ కోణంలో ఆలోచించడం కరెక్ట్ కాదు.
పెన్షన్లు గతంలో ఒక వార్డుకు వచ్చి ఒక 20 నుంచి 30 మంది వాలంటీర్లు పంచేవారు. ఇవాళ కేవలం వార్డులో ఒక ముగ్గురు మాత్రమే పంచుతున్నారు. సేమ్ టైం వీళ్ళు ఏ టైంకి ఇచ్చేవారు పెన్షన్లు, అదే వన్ డేలోనే 80% వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. చాలా స్పీడ్గా ఇస్తున్నారు పెన్షన్లు మాత్రం.
సార్, 3 నెలలకు ఒకేసారి పెన్షన్ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు ఒక నెల ఇవ్వకపోయినా 2 నెలలు ఇవ్వకపోయినా 3 నెలలకు ఒకేసారి ఇవ్వండి అని చెప్పడం ఎలా ఉంది?
అదే ఇది గతంలో తన పరిపాలనలో ఉండేదండి. ఒక్కొక్కరు వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోవడం వల్ల, లేదా హాస్పిటల్కి వెళ్ళడం వల్ల ఒక నెల తీసుకుపోవడం, లేదా ఇంకొక నెల ఇంకెక్కడ అనుకోకుండా వెళ్ళడం వల్ల 2 నెలలు వాయిదా పడిపోతే మూడో నెలలో పెన్షన్ తీసేసేవారు. చంద్రబాబు గారు ఇప్పుడు ఏం చేశారు, 2 నెలలు తీసుకోకపోయినా మూడో నెలల దాకా వెయిట్ చేసి 3 నెలలు ఒకేసారి ఇచ్చే విధంగా పెట్టడం ఇది మాకు ఒక మంచి పరిణామం. ఎందుకంటే పెన్షన్దారులు ఎన్నో ఆశలతోని ఆ డబ్బులతోని జీవనం సాగించే వాళ్ళు ఎక్కువ మంది. 2 నెలలు ఆగిపోతే, 2 నెలలు పెన్షన్ పోతే పెన్షన్ పోద్ది, మళ్ళీ కొత్త పెన్షన్ పెట్టాలంటే 2 ఏళ్ళు పట్టచ్చు ఒకవేళ. ఇప్పుడు ఆ 3 నెలలు పొడిగించడం వల్ల పెన్షన్దారులు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు.
సార్, ఒక రోజుకు ముందే పెన్షన్లు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచి పరిణామం అండి. ఎందుకంటే 1వ తారీఖు దాటిపోతే మళ్ళీ 2 రోజులు ఎక్స్ట్రా చూసుకొని ఎదురు కళ్ళు కాయలుగా ఎదురు చూస్తుంటారు. ఆ డబ్బులతో అద్దెలు కట్టుకుంటారు, బియ్యం వేసుకుంటారు, లేదంటే పచారీ కట్టుకుంటారు. ఒక రోజు ముందే డబ్బులు ఇస్తే వాళ్ళకి కూడా ఒక ధీమాగా ఉంటుంది.
సార్, ఇప్పుడు వాలంటీర్లు తీసుకోవాలి అది అని వైసీపీ నేతలు వాలంటీర్ లేకపోయినా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు కదా.
ఇప్పుడు ప్రస్తుతానికైతే వాలంటీర్లు లేకపోయినా గతం కంటే ఇప్పుడున్న సేమ్ అలాగే ఎవరికి ఇబ్బంది లేకుండా పెన్షన్ వెళ్ళిపోతుంది, ప్రతి ఇంటికి కూడా వెళ్ళిపోతుంది, కొండ ప్రాంతంలో కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చెప్పిన మాట ఉంది ఏదైతే ఉందో, వాలంటీర్ వ్యవస్థను మేము తీయమనే మాట, దానికి అనుగుణంగా కొద్ది క్వాలిటీగా ఇంతకుముందు క్వాలిటీ లేరు, కొంత అవినీతి ఉంది, అది మాకు తెలుసు. అది ఇప్పుడు కొంత క్వాలిటీగా వాలంటరీ వ్యవస్థ అనేది పకడ్బందీగా, అంటే వాలంటరీ పెడతారో ఇంకేదైనా పెడతారో దాని పేరు పెట్టి పకడ్బందీగా మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు వాళ్ళ మీద.
సార్, పెన్షన్ పంపిణీ మంచిగా అనిపిస్తుందా? ప్రభుత్వ ఉద్యోగులు ఎలా చేస్తున్నారు?
ఇప్పుడు దాకైతే ప్రభుత్వ ఉద్యోగాలు పెన్షన్ విషయంలో ఏమీ లేదు, లోటు లేదండి. కాకపోతే ఇంకా పరిపాలన గాడిని పట్టాలి. గతంలో ఉన్న మనుషులు కొంతగా చొరవ స్పీడ్ చొవట్ల, అంటే అధికారులు రాజకీయ నాయకులకి కొద్ది మధ్య తేడా కనిపిస్తుంది. వాళ్ళు అది రాజకీయ నాయకులు చెప్పడం, వీళ్ళేమో దాన్ని పక్కన పెట్టడం, ఆ లోపాలు కొద్ది సరిదిద్దుకొని టైం పట్టుద్ది అనుకుంటున్నాం.